పొద్దున్నే రావడం వల్ల ఇంటికాడ నుంచి అయితే అన్నం కట్టుకొచ్చాము. ఇంటి దగ్గర ఏం తినుకోకుండా లేట్ అయిపోయిందని.
మనం ఇంట్లో తినడానికి సన్న రకం బియ్యం సన్నంగా వస్తాయి, మంచి వడ్లు.
హలో అందరికీ, ఈరోజు పొద్దు పొద్దున్నే 6 గంటలకే చేనుకి అయితే వచ్చాము. అంతకుముందు మొక్కజొన్న వేసారని చెప్పాను కదా, అదే చేలో ఈరోజు అయితే వరి నాటు అయితే వేస్తున్నారు.
హలో అందరికి, ఈ రోజు పొద్దు పొద్దున్నే 6 గంటలకే చేనుకైతే వచ్చాము. అమ్మ వాళ్ళ పొలంలో నాటేస్తున్నారు. అమ్మ నాన్న ఇద్దరే పని చేస్తున్నారు అని అయితే చేనుకైతే వచ్చాను నేను కూడా.
మేము
చిన్నపిల్లలు అప్పుడైతే వరి పంటలు అయితే వేసేవాళ్ళు, నీళ్లు పుష్కలంగా వచ్చాయి. అప్పట్లో ఈ పొలాలు ఎదురుగానే పవర్ ప్లాంట్ అయితే ఉండేది. దానికి వచ్చే వాటర్ అంతా ఈ పొలాలన్నిటికి వచ్చి చక్కగా వరి పంటలు అయితే చక్కగా పండేవి.
వాటర్
వాటర్ కొరతే ఉండేది కాదు, నీళ్ళు అయితే పుష్కలంగా అందేయి. అప్పట్లో పంటలు కూడా బాగా పండేయి. ఇంట్లో తిండి గింజలకి లోటు లేకుండా, గేదెలకి గడ్డి లోటు లేకుండా అయితే ఉండేది ఎప్పుడు.
పవర్
పవర్ ప్లాంట్ రన్ చేయడానికి కర్ర సౌకర్యం లేదని ప్లాంట్ అయితే ఆపేశారు. అప్పటి నుంచి వాటర్ అయితే చాలా ఇబ్బందిగా ఉండేది పొలాలకి. ఆ పవర్ ప్లాంట్ వల్ల పంటలు పండటమే కాకుండా ఊర్లో జనాలందరూ బయట పనులకి వెళ్లకుండా చక్కగా ఆ ప్లాంట్ లో పనికి కూడా వెళ్ళేవాళ్ళు.
ఇప్పుడు
ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ వల్ల పంటలు పండకపోవడంతో జనాలు కూడా బయట పనులకైతే వెతుక్కుంటా వెళ్లాల్సి వస్తుంది. మా చిన్నప్పటి నుంచి మా ఊర్లో అయితే రెండే ఫ్యాక్టరీలు ఉండేది. ఒకటైతే పవర్ ప్లాంట్, ఒకటేమో సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేది.
ఆ
ఫ్యాక్టరీ పేరే హేమాద్రి సిమెంట్ ఫ్యాక్టరీ. చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరికీ ఇక్కడైతే జాబ్లు ఇచ్చేవాళ్ళు. పక్క ఊరు నుంచి కూడా వచ్చి చక్కగా చేసుకొని జాబ్లు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ రెండు ఫ్యాక్టరీలు ఆడకపోవడంతో మా ఊరు వాళ్ళు కూడా పక్క ఊరు ఫ్యాక్టరీలకి అయితే జాబులకి వెళ్లాల్సి వస్తుంది.
ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ
ఫ్యాక్టరీ ఆడకుండా ఆగిపోయిన కాడి నుంచి వాటర్ కొరత అయితే వచ్చింది. అందుకని వరి పంటలు అయితే వేయడం ఆపేశారు. అప్పటి నుంచి ఈ పొలాల్లో అయితే మిరప తోటని, పత్తి అని, నీళ్లు సౌకర్యం రావట్లేదని ఇయే వేసుకుంటూ అయితే ఉన్నారు. కానీ పోయిన సంవత్సరం మా నాన్నగారు అయితే మిరప తోట అయితే వేశారు. 2 లక్షలు నష్టం అయితే వచ్చింది. మిరప తోట మీద నష్టం వచ్చిందని మొక్కజొన్న అయితే వేశారు.
మిరప
మళ్ళీ మొక్కజొన్న కూడా అంతే చేసింది. వేసిన కష్టం కూడా రాలేదు.
తినే నానేసేది మన ఇంట్లో వాడుకుని.
సాంబ మసూరి మనం ఇంట్లో తినడానికి సన్న రకం బియ్యం సన్నంగా వస్తాయి, మంచి వడ్లు.
పోయినసారి వేసినవి కూడా ఇయ్యనా?
పోయినసారి వేసిన సాంబ మామూలుగా తినే సన్న బియ్యం వస్తాయి అన్నమాట. బాగుంటాయి తినటానికి. కానీ ఇంట్లో మరి లేవుగా, ఇన్ని సంవత్సరాల నుంచి పండలేదుగా, పండలేదని 2 లక్షలు వచ్చింది.
పనిలేదు. మిరప తోట ఎంత నష్టం వచ్చింది నాన్న? 2 లక్షలు లాభమే లేదు.
లాభమే లేదు అన్న.
అంతకుముందు సారి వేసిన
అంత ముందు వేసి 1 లక్ష రూపాయలు వచ్చినాయి లాభం.
ఈసారి 2 లక్షలు నష్టం వచ్చింది.
2 లక్షలు వచ్చినాయి, 2 లక్షలు ఎత్తుకొని పోయింది.
సంవత్సరాలు అవుతుంది అన్న మాగాడి మీద?
10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు.
ఈ సంవత్సరం దేవుడి మీద భారం వేసి అయితే వరి పంట అయితే వేస్తున్నారు. కష్టపడుతున్నారనే కానీ రూపాయి కూడా మిగలట్లేదని చాలా బాధపడుతున్నారు మా నాన్నగారు అయితే. మా నాన్నగారు ఒక్కళ్ళు బాధపడటం కాదు, చుట్టుపక్కల రైతుల పరిస్థితి కూడా అలానే ఉంది.
మా పెద్ద అక్కలు పెళ్ళైన కొత్తలో వేసారు ఈ వరి మాగాడు. అప్పుడు వచ్చాము నాటేయడానికి, మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
మా అమ్మ మా నాన్న ఇద్దరే కష్టపడుతున్నారని ఇక నేను కూడా అలాగే ఉన్నాను ఊర్లో అని నాటేస్తున్నారని చేనుకైతే వచ్చాను నేను కూడా.
పొలంలో మొదటిగా పంట వేసేటప్పుడు ఖచ్చితంగా దేవుళ్ళకైతే పూజించి అయితే మొదలు పెడతారు. ఇంక ఈ రోజు ఎలాగో నేను వచ్చానులే అమ్మ పనిలో ఉందని నేనైతే పూజిస్తున్నాను దేవుళ్ళకైతే.
చాలా
చాలా మంది భయపడతానే వరి పంట అయితే వేయకోకుండా పత్తి కూడా వేశారు మా పక్కన పొలాలు.
దేవుడి వాళ్ళు
దేవుడి మీద భారం వేసి మా నాన్నగారు అయితే ఇంక వరి పంట వేయడానికి అయితే సిద్ధమయ్యారు. నాటేసే ముందు ఒక గంట ముందు మళ్ళీల్లో నీళ్ళన్నీ వదిలేసేయాలి. ఇంక మా నాన్నగారు అయితే గాడైతే కొట్టేశారు, నీళ్లు పోతా ఉన్నాయి. అమ్మ అయితే గెనాలేమిటి చెత్త అయితే తీస్తుంది.
అమ్మాయి
అమ్మ నువ్వే చెయ్యమ్మా, ప్రతి సంవత్సరం నువ్వే చేస్తావుగా అంటే నువ్వు వచ్చావుగా ఎలాగో చేసేయలే, నేను చెత్త తీస్తా ఉంటానని అయితే అమ్మ అంది. ఇంకా పూజ చేయటం అయితే స్టార్ట్ చేసి ఒక్కోసారి ముఠా వాళ్ళే కొడతారు కొబ్బరికాయ.
శాను
ఇంకా వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోతుందిలే అని ఇంకా నేనే దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను. ముఠా వాళ్ళు అయితే 6 గంటలకే వస్తారన్నారు, కానీ 9 అయినా కూడా రాలేదు. ఈ రోజు ఏంటో లేట్ అయిపోయింది ముఠా వాళ్ళు రావడానికి. నేను కొబ్బరికాయ కొట్టంగానే దాంట్లో అయితే చిన్న పువ్వు అయితే వచ్చింది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఏమో ఆ దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం అన్నా పంటలు బాగా పండాలని అయితే కోరుకున్నాను.
ఏమి ఒక
ఒక్కోసారి వర్షాలు ఎక్కువగా పడితే వరదలు వచ్చేసి ఈ పొలాలన్నీ మునిగిపోతాయి. పోయినసారి కూడా అంతే, మిరప తోట వేయంగానే వరదలు వచ్చేసి పొలాలన్నీ మునిగిపోయాయి. ఈ సంవత్సరం ఏంటో వర్షాల వల్ల భయం వేస్తుంది ఒకేపున. ఈ రోజు పొద్దున్నే 6 గంటలకే చేనికి రావడంతో టిఫిన్ ఏం చేయలేదు.
ఈ
ఇంక వచ్చేటప్పుడే అన్నం అయితే క్యారేజీ కట్టుకొచ్చి చేలోనే తినేశాను. అలా నేను అన్నం తింటుంటే చేలో అయితే ఒక చిన్న చేప అయితే పరుగులెత్తుతుంది. ఇంక సరే అని అన్నం తినేసి గబగబా వెళ్ళి దాన్ని అయితే పట్టుకొని వచ్చాను.
కృష్ణ
కృష్ణానదిలో వాటర్ కదా, మోటార్లు వేసి ఆడిస్తుంటే ఈ చిన్న చిన్న చేపలు కూడా అయితే పొలంలోకి అయితే వచ్చాయి. ఇంకా నీళ్లు మళ్ళుల్లో వదులుతుంటే ఇదైతే గిజగిజా కొట్టుకుంటుంది ఆ బురదలో. ఇంకైతే పట్టుకొచ్చాను దాన్ని నీళ్ళలో వదిలిపెడదామని.
ఆ బురదలో
బురదలో ఉంటే చచ్చిపోయిద్దని ఇంకా నీళ్ళల్లో అయితే వదులుతున్నాను.
అలా
నీళ్ళల్లో వదిలానో లేదో ఎటు మాయమైపోయిందో చేతిలో నుంచి మాయమైపోయింది పరిగెత్తుకుంటా. టైం అయితే 9 అవుతుంది. ఇంకా ముఠా వాళ్ళు అయితే ఇప్పుడే వస్తున్నారు చేలోకైతే.
ఫస్ట్ అయితే వాళ్ళు ఆల్రెడీ వేసేసారు కూడా, మొత్తం చేస్తున్నారు వాళ్ళు. ఎంతసేపు వేస్తారు, చక్క చక్క వేస్తారు.
ఇంకా దేవుడి దగ్గర కూడా 4 మొక్కలు గుచ్చుదామని అయితే గుచ్చుతున్నాను. ముఠా వాళ్ళు అయితే ఇప్పుడే చేలోకి అయితే వచ్చారు. నాన్న అయితే ఇంకా నీళ్లు వదిలేసి ఇంకా మందు అయితే చల్లుతున్నారు. నాటేసే ముందు ఇలా మందు అయితే చల్లాలి.
లేను పాదాల కట్టిన పారాడి అడగమ్మ ప్రాణమైన కానరాని కొట్టబోకని తనకు మనసిచ్చినానమ్మ మాంగళ్యమా నన్ను మన్నించి మదిలో తోటియవా మనసెట్టమానేనే ఎన్నెలమ్మ నీ జారెటి కన్నీళ్ళ
ఇంకా ముఠా వాళ్ళకి నేనైతే నారకట్లు అయితే అందిస్తా ఉన్నాను. నాన్న ఒకవైపు మందు చల్లుతుంటే అమ్మ అయితే గెనాలెంటి చెత్త అయితే తీస్తుంది.
ప్రేమించావని.
నాటేసుకుంటూ చాలా సరదాగా పాటలు కూడా పాడుతున్నారు. మీరు వింటారని వీడియో అయితే తీశాను. అప్పట్లో పాత పాటలు అయితే పాడేవారు నాట్లేసుకుంటా. ఇప్పుడైతే లేటెస్ట్ ఫ్యాషన్ వచ్చింది కదా, ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడు పాటలు అయితే పాడుతున్నారు చక్కగా. నేనైతే భయం భయంగానే వీడియో తీశాను. కొంతమంది ఉంటారు కదా, ఒకళ్ళైనా వీడియో ఎందుకు తీస్తున్నావు అని తిడతారేమో అని నాకైతే భయం వేసింది. వాళ్ళైతే సరదాగా అయితే వీడియో తీసుకోమన్నారు, నేనైతే వీడియో తీశాను. ఇంకా వాళ్ళు పాటలు పాడుతుంటే చాలా సరదాగా స్పీడ్ స్పీడ్గా వేసేస్తున్నారు నాటైతే చక్కగా.
ఇసిరే.
మేమన్నా చిన్నప్పటి నుంచి పొలం పనులు చేసేవాళ్ళం, మాకు కొద్దో గొప్ప తెలుసు. కానీ మా వారికి అయితే బురదలో నడవటం కూడా రాదు. ఇంకా మేము వేస్తున్నామని మా నాన్నగారు నేను, మా వారు కూడా నేను వేస్తానని బురదలో అయితే దిగి నారుకట్టలు అయితే వేస్తున్నారు. రైతులు ఎంత కష్టపడినా అయ్యో కష్టమని అనే మాట అయితే బయటికి చెప్పుకోరు. అదే పంట ఇంటికి వచ్చాక వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు. ఈ సంవత్సరం అన్నా పంటలు బాగా పండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా నేనైతే.
ఇంకా నాటేయటం అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరిపోయాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.